Welcome to Praja TV. ప్రేక్షకులకు నమస్కారాలు. వార్తలు చదువుతున్నది మీ ఆంజనేయులు.
ప్రకాశం జిల్లా దర్శి మండలంలోని చౌటపాలెం రోడ్డులో ఉన్న ఆర్ఎన్బి బంగ్లా ఆవరణలో దర్శి మండల సమస్యలపై ప్రజా దర్బార్ నిర్వహించారు. ఈ ప్రజా దర్బార్లో దర్శి తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ గొట్టిపాటి లక్ష్మి ముఖ్య అతిథిగా పాల్గొని అధికారులకు పలు సూచనలు చేశారు. ఈ ప్రజా దర్బార్లో దర్శి నియోజకవర్గంలోని ప్రజలు పలు ప్రాంతాల నుంచి వచ్చి వారి సమస్యలను ప్రజా దర్బార్లో గొట్టిపాటి లక్ష్మికి వివరించారు. ప్రజలు వారి సమస్యలను పరిష్కరించేందుకు ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని క్యూలు కట్టారు. అనంతరం ప్రజా సమస్యపై ఇస్తున్న అర్జీలను గొట్టిపాటి లక్ష్మి పరీక్షించి ఆ సమస్యలకు తక్షణ పరిష్కారాలు కూడా చేశారు. ఈ కూటమి ప్రభుత్వంలో ప్రజల పరిపాలన కొనసాగించి ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా చూడడమే కూటమి ప్రభుత్వ ప్రధాన ధ్యేయంగా గొట్టిపాటి లక్ష్మి తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మాజీ శాసనసభ్యులు నారపుశెట్టి పాపారావు, డీఎస్పీ లక్ష్మీనారాయణ, దర్శి నగర పంచాయతీ చైర్మన్ నారపుశెట్టి పిచ్చయ్య, దర్శి మండల MRO Shravan Kumar, MPDO Krishnamurthy, EORD Avula Sudhakar, Darsi municipal commissioner Mahesh, విద్యుత్ శాఖ అధికారులు AD Krishna Reddy, town rural AE T Chinna Ankababu, B Venubabu, revenue police మరియు మండల పరిషత్, ఆర్డబ్ల్యూఎస్, పంచాయతీరాజ్, మున్సిపల్, ఆర్ఎన్బి, ఆరోగ్య సిబ్బందితో పాటు మండలంలోని అన్ని శాఖల అధికారులు, టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అందరికీ పేరు పేరున నా నమస్కారాలు. మనం చూస్తున్నాము, మన కూటమి ప్రభుత్వం ఏర్పడిన దగ్గర నుండి ఒక ప్రజా పాలన అందిస్తున్నారు. ప్రజల వద్దకు పాలన, ఒక మంచి ప్రభుత్వంగా పేరు తెచ్చుకుంటున్నాము. లోకేష్ గారు రాష్ట్ర స్థాయిలో ప్రజా దర్బార్ ఏర్పాటు చేసి ఇప్పుడు దాకా కొన్ని వేల వినతులు, అర్జీలు ప్రజల దగ్గర నుంచి వాళ్ళ సమస్యలు తెలుసుకున్నారు. అది చాలా వరకు తీర్చే క్రమంలో ఆయన కష్టపడుతూ పనిచేస్తున్నారు. అట్లాగే జిల్లా స్థాయిలో మన కలెక్టర్ గారు ప్రతి సోమవారం పీజీఆర్ఎస్ కండక్ట్ చేసి ప్రజల నుండి అర్జీలు స్వీకరించి అవి ఆ సమస్యలను పరిష్కరించే విధంగా చూస్తున్నారు. ఎప్పుడు కూడా ప్రజలు ప్రతిసారి అట్లా ఒంగోలు దగ్గరికి వెళ్ళటం ఆర్ లోకేష్ గారి దగ్గరికి వెళ్ళటం కొంతమందికి ఇబ్బందిగా ఉండొచ్చు. అలాంటి వారి కోసం నియోజకవర్గం స్థాయిలోనే ప్రతి బుధవారం ప్రతి మండలంలోనూ ప్రజా దర్బార్ ఏర్పాటు చేసి మీ దగ్గర నుండి వచ్చిన అర్జీలను, వినతులను స్వీకరించి అవి అక్కడే తీర్చే విధంగా ఉండే సమస్యలను తక్షణమే పరిష్కారం చూసేలాగా, అట్లాగే కొన్ని పర్మనెంట్ సొల్యూషన్స్ అంటే మనకి దాని నుండి మనకు కొంచెం టైం పట్టేవి ఆయా డిపార్ట్మెంట్స్కి, ఆ శాఖలకి మనం పంపించి వాళ్ళని అది సమస్య పరిష్కారం అయ్యేలాగా వాళ్ళని రిక్వెస్ట్ చేస్తాము.
ఇట్లా మనం ప్రజల పట్ల ఉన్న ఒక క్రమశిక్షణ, ఒక చిత్తశుద్ధితో మన కూటమి ప్రభుత్వం పనిచేస్తున్నాము. ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగం చేసుకోవాలి. కొద్దిగా కొన్ని సమస్యలు కొంత టైం పట్టొచ్చు, కానీ అది ఎందుకు డిలే అవుతుంది, ఎందుకు లేట్ అవుతుంది అనేది కూడా మీకు వివరించి అవి కూడా మేము పరిష్కరించడానికే చూస్తాం తప్పకుండా. ఇక్కడికి వచ్చిన అందరికీ ధన్యవాదాలు.